Raju Vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు అంశం, పూర్వం రోజుల్లో మన వర్గుల వారిగా పండితులు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు దీని గురించి నేను ఈ వర్గుల వారి గురించి మీకు ఈ వీడియో ద్వారా వివరిస్తున్నాను. మన అక్షరాలు, తెలుగు అక్షరాల్లో మొదటి అక్షరమైన మనము పేరుకు కానీ నామనక్షత్రం కానీ ఉన్న పేరుకు కానీ మొదటి అక్షరంలో బట్టి ఈ వర్గులు ఏర్పడతాయి. ఈ వర్గులు 8గా ఉంటాయి. ఒకటి ఆ వర్గు, కా వర్గు, చా వర్గు, టా వర్గు, తా వర్గు, పా వర్గు, యా వర్గు, షా వర్గు. 8 వర్గులు. ఇలా దిక్కులు 4. ఒకటి ఆ వర్గు, చా వర్గు, తా వర్గు, యా వర్గు. ఇవి దిక్కుల వర్గులు. ఇవి దిక్కుల వర్గులు 4. కా వర్గు, టా వర్గు, పా వర్గు, షా వర్గు. ఇవి విదిక్కుల వర్గులు. దిక్కులు 4, విదిక్కులు 4, మొత్తం 8 వర్గులుగా విభజించారు. ఈ 8 వర్గులు ఏ ఏ పేరు వారికి వర్తిస్తాయో స్వస్థానం. ఇప్పుడు నేను ఫస్ట్ స్వస్థానం వివరిస్తాను, తర్వాత శత్రుస్థానం వివరిస్తాను. ముందుగాల తూర్పు దిక్కు ఒకటో వర్గు ఆ వర్గు. ఆ వర్గు అంటే ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇది ఆ వర్గు వారిది. మీ పేరు లోపటి మొదటి అక్షరం చూసుకోవాలి. ఆ నుంచి అమ్ అహ వరకు ఆ వర్గు వారు. వీరికి స్వస్థానం తూర్పు. ఇక దీనికి గద్ద అంటే గరుత్మంతుడు. దీనికి మీ స్వస్థానం ఆ నుంచి అమ్మ వరకు తూర్పు స్వస్థానం. ఇంకా రెండవది ఆగ్నేయం. మీ పేరులోని మొదటి అక్షరం కా, ఖ, ఘ, ఘ, ఇన్య. ఇవి గిట్ట మీ పేరులోని మొదటి అక్షరాలు అయితే మీది కావర్గు, మీకు ఇది స్వస్థానం. దీనికి పిల్లి జంతువు. ఈ కావర్గు వారికి స్వస్థానం ఆగ్నేయం.
ఇక మూడవది దక్షిణం. దక్షిణముది చావర్గు. మీ పేరులోని మొదటి అక్షరం చ చ ఝ ఝ ఇన్య. వీరికి స్వస్థానం దక్షిణం సింహం. ఇది మూడవ వర్గు. వీరికి దక్షిణం స్వస్థానం. ఇక నాలుగవ వర్గు నైరుతి. వీరిది టావర్గు. పేరులోని మొదటి అక్షరం టా ఠ డా డ అన. ఈ పేరు గల వారికి నైరుతి స్వస్థానం, జంతువు కుక్క. ఇక ఐదవది పడమర. వీరికి తావర్గు. పేరులోని మొదటి అక్షరం తా ధ ధ న. వీరికి ఈ పడమర స్వస్థానం సర్పము అంటే పాము. ఇది ఐదవది. ఇక ఆరవది వాయువ్యం. ఇది ఆరవ వర్గు పావర్గు. పేరులోని మొదటి అక్షరం ప ఫ భ భ మ. ఈ పేరులోని మొదటి అక్షరం వారికి ఇది స్వస్థానం ఎలుక. ఇక ఏడవ వర్గు ఉత్తరం. ఏడవ వర్గు యావర్గు. మీ పేరులోని మొదటి అక్షరం యా రా లా వ. ఈ పేరు వారికి మొదటి అక్షరం వారికి ఇది స్వస్థానం, దీనికి ఏనుగు. ఇక చివరిది ఈశాన్యం. ఇది ఎనిమిదవ వర్గు షావర్గు. మీ పేరులోని మొదటి అక్షరం షా షా సహ అల అక్ష రౌతి. వీరికి ఈ పేరులోని వారికి ఇది స్వస్థానం కుందేలు. ఇవి మీకు మీ పేరును బట్టి స్వస్థానాలు. ఇక నేను మీకు శత్రుస్థానాలు వివరిస్తాను. ఈ పాఠం మీకు అందరికీ అర్థమవడం కోసం గీశాను. ఎదురుంగ ఎదురుగానే మిత్రశత్రులు ఉంటారు కాబట్టి మీకు క్లియర్గా చెప్దామనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు మీకు మిత్రులు ఎవరో శత్రువులో చూపిస్తాను. ఈ తూర్పు ఆవర్గం వారికి గరత్మంతుడు అనుకుందాం. వీరికి పడమర ఇంకో ఇటు ఇది శత్రుస్థానం. అంటే ఇక్కడ గరత్మంతుడు ఉన్నాడు కదా, ఈ పాము పడమర దిక్కు ఉంటుంది అన్నట్టు. తూర్పు దిక్కు గరత్మంతుడు అయితే ఇటు దిక్కు పాము ఉంటుంది. ఈ గరత్మంతునికి పాము శత్రుస్థానం.
ఇక అలాగే పడమర అనుకుందాం. ఈ పడమరకు తూర్పు శత్రుస్థానం. మళ్ళీ ఇటు మీ స్వస్థానం తూర్పు అయితేనేమో పడమర శత్రుస్థానం, ఒకవేళ పడమర స్వస్థానం అయితే తూర్పు శత్రుస్థానం. మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే దక్షిణం తీసుకుందాం. దక్షిణం మీ స్వస్థానం అనుకుందాం. దక్షిణం ఇక్కడ జంతువు సింహం ఉంది, ఈ ఉత్తరానికి ఏనుగుంది. మీ దక్షిణం స్వస్థానం అయినప్పుడు మీకు శత్రుస్థానం ఉత్తరం. ఈ సింహానికి ఏనుగు పడదు కనుక వైర జంతువులు కాబట్టి ఈ దక్షిణానికి ఉత్తరం శత్రుస్థానం. అలాగే మీది గిట్ట ఉత్తరం స్వస్థానం అయితే దక్షిణం శత్రుస్థానం. ఏనుగు సింహానికి పడది, సింహానికి ఏనుగు పడది, ఒకటే. ఇక ఈ రెండో వరకు ఆగ్నేయంకు, ఇది మీది ఆగ్నేయం స్వస్థానం అనుకుందాం. ఆగ్నేయం స్వస్థానం అయితే ఇక్కడ పిల్లి, ఈ పిల్లికి వాయువ్య శస్త్రస్థానం, ఇగో ఇది శత్రుస్థానం. ఆగ్నేయం మీ స్వస్థానం అయితే వాయువ్యం మీకు శత్రుస్థానం. ఇది పిల్లి, వాయువ్యం ఎలక. మీది గిట్ట ఆగ్నేయ స్వస్థానం అయితే వాయువ్యం శత్రుస్థానం. ఒకవేళ మీకు వాయువ్యం గిట్ట స్వస్థానం అయితే మళ్ళీ ఇదే విధంగా మీకు ఆగ్నేయం శత్రుస్థానం. ఇక నాలుగవది నైరుతి. మీది గిట్ట నైరుతి స్వస్థానం అయితే మీకు ఈశాన్యం శత్రుస్థానం. ఎందుకంటే నైరుతి కుక్క, ఈశాన్యం కుందేలు. కుక్కకు కుందేలుకు పడదు కనుక ఈ నైరుతి వాళ్లకు ఈశాన్యం శత్రుస్థానం. అలాగే ఒకవేళ మీది ఈశాన్యం స్వస్థానం అనుకుందాం, మళ్ళీ ఇదే విధం మీకు ఈశాన్యం వారికి ఈ నైరుతి శత్రుస్థానం. ఎప్పుడైనా సరే మీకు అపోజిట్లో ఉంటుంది, చూసుకోవచ్చు క్లియర్గా. ఒక్క వీడియో మీ దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా కొత్తగా స్థలం కొనుక్కోవాలనుకున్నప్పుడు మీ స్వస్థానం శత్రుస్థానం రెండు చూసుకుంటే సరిపోతుంది. మీరు గిట్ట స్థలం కొనుక్కునే ముందు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీ శత్రుస్థానంలో స్థలం కొనుక్కోవద్దు. ఇంకా శత్రుస్థానమే కాకుండా మిత్రస్థానం సహాయకారిగా ఉంటాయి, కొన్ని దిక్కులు కలిసి వచ్చి ఉంటాయి. ఈ వీడియోలు ఎంతవల్ల ఈ వీడియోలో చేయలేకపోతున్నాను. వచ్చే వీడియోలో ఖచ్చితంగా వారి గురించి చూద్దాం, మీకు వివరంగా వివరిస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.